పోలీస్ కావాలని సంకల్పం నీదైతే సాధింపజేసే సమర్థత shyam institute. ఎప్పటికప్పుడు నూతన విజయాలతో అలుపెరగని గెలుపులు మా శ్యామ్ సంస్థకే సొంతం. Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. So నిన్న ప్రకటించిన apsi ఫలితాలలో shyam institute విజయకేతనాన్ని ఎగరవేసి ఒక ప్రభంజనాన్ని సృష్టించింది. వారందరికీ మా ఇన్స్టిట్యూట్ తరపున కంగ్రాచులేషన్స్. మరియు అన్ని స్టేట్ ర్యాంకులతో పాటు 343 si ఉద్యోగాలు సాధించి చరిత్రలో ఒక నూతన రికార్డును సృష్టించిన ఏకైక సంస్థ మన shyam institute.
సో ఇప్పుడే ప్రకటించినటువంటి ఏపీ సబ్ ఇన్స్పెక్టర్స్ 2023 ఫలితాల్లో తన రికార్డులను తననే తిరగరాస్తూ తగ్గేదేలే అంటూ ప్రభంజనం సృష్టించినటువంటి ఏకైక సంస్థ shyam institute. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చండి. apsi ఫలితాల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అన్నపరెడ్డి రామచంద్రారెడ్డి గారు సాధించడం జరిగింది. సో ఇక్కడ మనం మార్క్స్ గమనించవచ్చు. 400కి 288 మార్కులతో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించినటువంటి అభ్యర్థిని మేము ఇక్కడ మీకు చూపించడం జరుగుతుందండి.
మరియు అదేవిధంగా ఉమెన్స్ కేటగిరీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా కృష్ణవేణి గారు సాధించారు. 273 marks out of the 400 men's విభాగంలో. అదేవిధంగా ఉమెన్స్ విభాగంలో కూడా వరుస రికార్డులతో దూసుకుపోతున్న ఏకైక సంస్థ shyam institute. స్టేట్ ర్యాంకులతో పాటు టాప్ 10 ర్యాంకుల్లో 1, 2, 3, 4, 5, 6, 7 అనే ర్యాంకులతో దూసుకుపోతూ రికార్డును సృష్టించిన సంస్థ shyam institute. సివిల్ si విభాగంలో స్టేట్ ర్యాంకులతో పాటు ఆ రిజర్వ్డ్ ఏపీఎస్పీఎస్ఐలో కూడా shyam institute తన ప్రతిభను చాటుకుంది. ఎందుకంటే క్లాస్ రూమ్లతో పాటు గ్రౌండ్లో కూడా ఫిజికల్ డైరెక్టర్స్ మా విద్యార్థులను పరిగెత్తించి ఇక్కడ కూడా స్టేట్ ర్యాంకులు సాధించే విధంగా వాళ్ళ ప్రయత్నాన్ని చేయడం జరిగింది. అందులో భాగంగా కోటారావు మనకు రిజర్వ్డ్ ఆర్ఎస్ఐలో కూడా ఏపీ స్టేట్ ర్యాంక్ రావడం జరిగింది. సో దీని గల ముఖ్య విభాగమైన ఈవెంట్స్లో కూడా మా ఫిజికల్ డైరెక్టర్స్ మరొకసారి వాళ్ళ ప్రతిభను కనబరిచి విద్యార్థులతో స్టేట్ ర్యాంకులు సాధించి, అదేవిధంగా అతి ముఖ్యంగా ఉన్న రిజర్వ్డ్ ఎస్ఐలో కూడా టాప్ 10 ర్యాంకుల్లో మొదటి 8 ర్యాంకులు కూడా శ్యామ్ ఇన్స్టిట్యూట్వే.
దానికి మా విద్యార్థుల నిదర్శనం. రిజర్వ్డ్ apsi స్థానాల్లో కూడా టాప్ 10 ర్యాంకుల్లో కూడా మొదటి 8 ర్యాంకులు ఎవరు కూడా సాధించలేని రికార్డులను shyam institute సాధించి తన రికార్డులను నూతనంగా చరిత్రలో రాసుకుంటున్న సంస్థ. సో ఇక్కడ గమనించవచ్చు, 1, 2, 3, 4, 5, 6, 7, 8 ర్యాంకులతో దూసుకుపోతున్న సంస్థ shyam institute. మరియు అదే విధంగా రిజర్వ్డ్ ఎస్ఐలో 96 పోస్టులు ఉంటే 76 పోస్టులు మన shyam institute విద్యార్థులే సాధించడం జరిగింది. ఇదొక గర్వకారణం, ఇదొక చరిత్ర, ఇదొక నూతన అధ్యయనంగా చెప్పవచ్చు. ఎందుకంటే 96 రిజర్వ్డ్ ఎస్ఐ పోస్టులు 76 ఉద్యోగాలు సాధించిన ఏకైక సంస్థ shyam institute.
స్టేట్ ర్యాంకులతో పాటు జోన్స్ విభాగంలో కూడా సో shyam institute తన యొక్క హవాను కొనసాగించడం జరిగింది. So zone 1, zone 2, zone 3, zone 4 ఇలా మనకి 4 సంబంధించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి 4 జోన్స్లో కూడా అది మనకి మేల్ విభాగం కావచ్చు, ఫిమేల్ విభాగం కావచ్చు, ఇలా 4 జోన్లో కూడా మళ్ళీ మనం ఇక్కడ టాపర్స్గా నిలవడం జరిగింది. పోటీ లేదు, పోలిక లేదు, శ్యామ్ ఇనిస్టిట్యూట్కి అసలు ఎదురే లేదు. గమనించాల్సింది ఏంటి అంటే పోలీస్ శిక్షణలో రారాజు ఎవరన్నా ఉన్నారంటే అది shyam institute.
స్టేట్ ర్యాంకులతో పాటు జోనల్ ర్యాంకులతో పాటు రిజర్వ్డ్ ఎస్ఐ ర్యాంకులతో పాటు ఏపీలో 411 ఎస్ఐ ఉద్యోగాలలో 343 ఎస్ఐ ఉద్యోగాలు సాధించి నూతన గిన్నిస్ రికార్డును సృష్టించిన ఏకైక సంస్థ ఏదైనా ఉందంటే అది మన shyam institute. ఈ 340 మంది ఎంపికలో భాగంగా 83.45% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. సో వీళ్ళే మా ఎస్ఐ విజేతలుగా నిలిచారు. ఆధారాలతో పాటు మాటల ద్వారా కాదు, చేతుల ద్వారా, విజయాల ద్వారా ప్రతిసారి మీ ముందుకు వచ్చి మేము నిలుస్తున్నాము. ఈ విజయాలన్నిటి కూడా కారణం ఏమిటి అంటే మా యొక్క మార్గదర్శకుడు, మా అధినేత శ్యామ్ సార్ గారు మా అందరినీ కూడా ముందుండి నడిపించి మా మీదున్న నమ్మకంతో మా సంస్థలో చేర్పించిన తల్లిదండ్రులకు, అదేవిధంగా మా విద్యార్థులకు మరియు మా అధ్యాపక బృందానికి మరియు అధ్యాపకేతర బృందానికి అండ్ ఫిజికల్ ట్రైనర్స్కి వీళ్ళందరికీ కూడా మా తరపున హార్ట్లీ కంగ్రాచులేషన్స్. పరీక్ష ఏదైనా ఫలితాలలో రారాజుగా వెలుగుతున్న సంస్థ shyam institute. ముఖ్యంగా ఈ సంవత్సరం 2023 జనవరి నుండి 2023 డిసెంబర్ వరకు మా సంస్థ ఇప్పటి వరకు 1100 ఉద్యోగాలు సాధించి స్టేట్ ర్యాంకులు సాధించి ఎంతో మంది కుటుంబాలలో వెలుగులు నింపుతున్న ఏకైక సంస్థ shyam institute. దానికి మా ఫలితాల నిదర్శనం.
మేము కష్టాన్ని నమ్మాం, ప్రణాళిక ఇష్టాన్ని నమ్మాం, అందుకే ఈ రికార్డులను అందుకున్నాం.
మేము కష్టాన్ని నమ్మాం, ప్రణాళిక ఇష్టాన్ని నమ్మాం, అందుకే ఈ రికార్డులు అందుకున్నాం.